ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం. ఈ వీడియోలో భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం చదువుకుంటున్నాము. నిన్న చదివిన శ్లోకాలలో శ్రీ అర్జునుడు నేను ఇంకా ఈ బంధువులతో, తాతలతో, మనవళ్ళతో అందరితో నేను యుద్ధం చేయలేను, వీళ్ళను చంపి వీళ్ళ రక్తపాతంతో వచ్చిన విజయాన్ని నేను అనుభవించలేను, నా వల్ల కాదు అని చెప్పేసి ధనుర్బాల ధనుర్బాణాలన్నిటినీ కింద పడేసి ఆయన కూడా భూమి మీద చతికిలబడి కూర్చొని నేను చెయ్యలేను అని చెప్పడం, అదే విషయాన్ని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పడం జరిగింది. తరువాత కృష్ణుడు అర్జునుడికి ఎలా ఆయన్ను యుద్ధం చేయటానికి సన్నద్ధం చేయటానికి ఆయన ఏమేమి చెప్తున్నాడో ఇప్పుడు మళ్ళీ మనం కొన్ని ఇంకొన్ని శ్లోకాల్లో చదువుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ అశోచ్యాననస్వోచస్త్వం ప్రజ్ఞావాదాం చ భాషసే గతాసూనగతాసూం చ వానుశోచంతి పండితాః. శ్రీ భగవానుడు ఇలా పలుకుతున్నాడు, ఓ అర్జున, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు, పైగా పండితుని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చి గాని ప్రాణములు పోని వారిని గురించి గాని శోకింపరు. నత్వేవాహం జాతు నాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామః సర్వే వయమతః పరం. నీవు గాని నేను గాని ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు, ఇక ముందు కూడా మనము ఉండము అను అను మాటయే లేదు.
అన్ని కాలములలోనూ మనము ఉన్నాము. ఆత్మ శాశ్వతము, అది అన్ని కాలములయందునూ ఉండును. శరీర పతనముతో అది నశించేది కాదు. దేహినోస్మిన్ యథా దేహే కౌమారం యవ్వనం జరా తదా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే మరి ఒక దేహప్రాప్తి కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమును మోహితుడు కాడు. అంటే మనము మన మనది ఆత్మ. ఆత్మ అనేదానికి ఈ దేహమునందు వెళ్ళిన ఆత్మకు కౌమారం అంటే యవ్వనం, బాలము బాల్యము, యవ్వనం అంటే పెళ్లి వయస్సు, వార్ధక్యం అంటే ముసలితనం ఉన్నట్లే మరి ఒక దేహప్రాప్తి అంటే ఈ ఆత్మకి ఇవన్నీ ఎలా అయితే ఉన్నాయో ఈ జన్మలో ఇంకొక దేహానికి వెళ్ళే అవకాశం కూడా ఉందంట. అలాంటి దానిని గురించి ధీరుడంటే ధైర్యవంతులు ఎవ్వరూ ఈ విషయానికి మోహితం అంటే కోరికని పెంచుకోరు, అంటే ఈ ఆత్మ మీద. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. ఓ కౌంతేయ, విషమేంద్రియ సంయోగము వలన శీతోష్ణములు సుఖదుఖములు కలుగుచున్నవి. అవి ఉత్పత్తి వినాశశీలములు, అనిత్యములు కనుక భారత వాటిని సహింపుము. ఓ కౌంతేయ అంటే ఓ కుంతీపుత్ర, విషయేంద్రియ సంయోగ సంయోగము వలన శీతోష్ణాలు అంటే శీతలము, ఉష్ణము అంటే చలికాలము, ఎండాకాలము, సుఖాలు దుఃఖాలు ఎలా ఉంటాయో అవి ఉత్పత్తి వినాశశీలములు, అవి ఎప్పటికైనా వినాశాలే. అనిత్యములు అంటే నిత్యము కానివి కనుక భారత అంటే ఇక్కడే చూడండి అర్జున్ని ఎన్ని పేర్లతో పిలుస్తున్నాడో. ఓ కౌంతేయ అంటే కుంతీపుత్రుడా, ఓ కనుక కనుక భారత, భారత అంటే కూడా అతని పేరే, అర్జునుడినే పిలుస్తున్నాడు భారత అని. వాటిని సహింపుము. ఇలాంటి వాటిని ఎప్పుడూ మనకి నిత్యం వచ్చే సుఖాలు దుఃఖాలు, శీతోష్ణం అంటే చలికాలం, ఎండాకాలం, వానాకాలం ఇలాంటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, చనిపోతారు, బతుకుతారు. అలాంటి వాటి గురించి నీవు నీలాంటి ధైర్యవంతులు ఆలోచించటానికి పట్టించుకోనవసరం లేదు అని చెప్తున్నారు కృష్ణ కృష్ణ భగవానుడు.
యం హీన వ్యదయంత్యేతే పురుషం పురుషర్షభా సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఏలనన ఓ శ్రీ ఓ పురుషశ్రేష్ఠ, ధీరుడైన వాడు సుఖదుఖములను సమానముగా చూచును. అట్టి పురుషుని విషయేంద్రియ పరి సంయోగములు చలింపజేయజాలవు. అతడే మోక్షమును పొందుటకు అర్హుడు. ఓ పురుషశ్రేష్ఠ అంటే మగజాతిలో శ్రేష్టమైన వాడా అని శ్రీకృష్ణ భగవానుడు అర్జుణ్ణి ఎన్నెన్ని నామాలతో పిలుస్తున్నాడో, ఎంతగా పొగుడుతున్నాడో. ఆయన ధీరుడైన వాడు అంటే ధైర్యవంతుడు. సుఖదుఖాలను సుఖమైన తనకి సుఖం వచ్చినప్పుడు ఒకేలాగా ఉండేవాడు, దుఃఖం వచ్చినప్పుడు ఒకేలా ఉండేవాడు. అంటే ఆ రెండిటిని ఒక సుఖం వచ్చినప్పుడు ఓ సంతోషం, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోవటం కాకుండా అవి రెండూ కలిగినప్పుడు ఎలా అయితే సమానంగా ఉంటాడో అలాంటి మనుషుడు, అలాంటి ధీరుడైన వాడు ఇలాంటి సంయోగాలు అంటే ఇట్లాంటి విషయాలు ఆయనని చలింపజేయవంట, ఆయన్ని కదిలించలేవు. అతడే అలాంటి మనిషి, అలాంటి మానవుడే మోక్షం పొందటానికి అర్హుడు. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సతః ఉభయోరపి దృష్ట్వోంతః త్వనయోస్తత్యదర్శిభిః. అసత్తు అనుదానికి అంటే అనిత్యమైన దానికి, అంటే నిత్యం కానిది, ఇది నిజం కానిది అని అర్థం. ఉనికి ఏ లేదు, దానికసలు ప్లేసే లేదు. సత్తు అనుదానికి లేమి లేదు, అంటే సత్తు అంటే నిజం, నిజం అన్నదానికి లేదు అనేదానికే లేదు. ఈ విధముగా ఈ రెండింటి యొక్క వాస్తవ స్వరూపములను తత్వజ్ఞాని అయిన వాడే ఎరుగును. తత్వం అంటే అన్నీ తెలిసిన వ్యక్తికి అసత్తు అనేది ఏమిటో, అంటే అసత్ అంటే ఆ నిజం, అబద్ధం, అబద్ధం అనే దానికి ఉనికే లేదు. ఉనికి అంటే దానికి అసలు ఈ లోకంలో ప్లేసే లేదు. సత్యం అనేది ఎప్పటికీ దానికి చోటు లేకుండా ఉండకపోవటం అనేదే లేదు. ఈ రెండు విషయాలు తెలిసిన మానవుడికి తత్వజ్ఞాని అనే పేరనమాట. తత్వజ్ఞాని అయినవాడు, ఇలాంటి విషయాలు తత్వజ్ఞాని అయిన మానవుడే తెలుసుకో తెలుసుకోగలుగుతాడు. అవినాశితు తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయస్యాస్య న కచ్చిత్ కర్తుమర్హతి. నాశరహితమైన ఆ సత్యము పరమాత్మ తత్వము జగత్తునందు అంతటను వ్యాపించియున్నదని ఎరుగుము. శాశ్వతమైన దానినెవ్వరును నశింపజేయలా నశింపజేయజాలరు.
నాశరహితమైన సత్యము అంటే నశింప చెయ్యటానికి వీలు కాని సత్యం అంటే నిజం. నిజము ఈ జగత్తంతా అంటే ఈ ప్రపంచమంతటా నిండి ఉన్నది. దానిని ఎవ్వరు కూడా నాశనం చెయ్యలేరు. అంతవంత ఇమే దేహా నిత్యస్యోక్తాః శరీరిణః అనాశినో ప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారత. ఈ శరీరములు అన్నియును నశించునయే కానీ జీవాత్మ నాశరహితము, అప్రమేయము, నిత్యము. కనుక ఓ భరతవంశీయుడా అర్జున, నీవు యుద్ధము చేయుము. ఈ శరీరం, మన మానవ శరీరం, ఒక్కొక్కరి శరీరం ఇవన్నీ కూడా నశించేయే. కానీ ఈ శరీరంలో ఉన్న జీవాత్మ అనేది మాత్రం దానికి ఎప్పటికీ చావు అనేది, నశించడం అనేది లేదు. ఆ ఆత్మ అనేది నిజం. నిజం ఎలా అయితే ఈ జగత్తంతా నిండి ఉంటుందో జీవాత్మ కూడా ఎప్పుడూ బ్రతికే ఉంటుంది. కనుక ఓ భరతవంశీయుడా అర్జున, లే, లేచి ఆ యుద్ధం చేయుము. నువ్వు వాళ్ళను చంపటం వల్ల వారు చనిపోరు, వాళ్ళ ఆత్మ ఇక్కడే ఉంటుంది, అది నిజము అన్న విషయాన్ని అర్జునుడికి చెప్పి యుద్ధానికి లేవమంటున్నాడు. యయేనం వేత్తి హంతారం యచ్చైవం న మన్యతే హతం ఉభౌ తౌ న విజానీతో వాయం హంతి న హన్యతే. ఆత్మ ఇతరులను చంపునని భావించువాడును, అది ఇతరులచే చంపబడునని భావించువాడును, ఆ ఇద్దరును అజ్ఞానులే. ఏలనన వాస్తవముగా ఆత్మ ఎవ్వరినీ చంపదు, ఎవ్వరి చేతను చంపబడదు. ఆత్మని ఎవరైనా మనలో ఉన్న ఆత్మని చంపుతారేమో అని భావిస్తాం, మనం అనుకుంటాం మనల్ని ఇప్పుడు ఎవరో వచ్చి చంపుతున్నారు అంటే మన శరీరం చనిపోతదే కానీ మనలో ఉన్న జీవాత్మని వాళ్ళు ఎవ్వరూ చంపలేరు. అలాగే మనలో ఉన్న జీవాత్మ వేరే ఎవ్వరినీ కూడా చంప చంపలేదు. అలా అని అట్లా అయ్యో ఆత్మ చంపుతన్ అది వేరే వాళ్ళని మన ఆత్మ చంపుతుందని, మన ఆత్మను వేరే వాళ్ళు చంపుతారేమో అని ఆలోచించేవాడే ఆలోచించే వాళ్ళని అజ్ఞానులు అంటారు. ఎందుకంటే వాళ్లకు జ్ఞానం అనేదే లేదు అని. ఎందుకంటే వాస్తవంగా ఏమవుతుంది, ఆత్మ ఎవ్వరినీ చంపదు, చంపజాలదు. అలాగే ఆత్మని కూడా ఎవ్వరు చంపజాలరు. న జాయతే మిమ్రతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హవ్యమానే శరీరే. ఈ ఆత్మ ఏ కాలమునందునూ పుట్టదు, గిట్టదు, పుట్టి ఉండునది కాదు. ఇది భావ వికారములు లేనిది, ఇది జన్మలేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడినను ఇది చావదు. ఈ ఆత్మ అనేదానికి పుట్టుక చావు అనేవి ఏవి ఉండవు. ఈ ఆత్మను ఈ ఆత్మ ఇప్పటిది కాదు, ఎప్పటిదో పురాతనం నుంచి ఉన్న ఈ జీవాత్మ అనేది అది ఒక నిజం. నిజం అంటే ఏమంటారు? నిప్పు లాంటిది. ఆత్మ అనేది నిత్యం అంటే నిజమైనది, శాశ్వతము, ఎప్పటికీ ఉండిపోయేది. శరీరం చంపబడిన ఆత్మ అనేది చావదు. వేదా వినాశినిం నిత్యం యహ్యేనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనిదనియు, మార్పులేనిదనియు తెలుసుకొనిన పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును? ఓ పార్థ, ఓ అర్జున, ఈ ఆత్మ నాశనం చేయటానికి వీలు లేనిది, నిజమనిది, నా జననము మరణము అనేది లేనిదని తెలుసుకొన్న పురుషుడు ఎవరిని అయ్యా చంపగలడు? ఎవరిని ఎట్లా చంపుతాడు? అది అంతా శరీరాన్ని మాత్రమే మనం చంపగలము. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాని విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. మానవుడు జీర్ణ వస్త్రములను త్యజించి నూతన వస్త్రములను ధరించినట్లు జీవాత్మ పాత శరీరములను వీడి నూతన శరీరములను పొందును. మనము పాత బట్టలు, మనం కొన్ని రోజు బట్టలు వేసుకుంటాం, అవి చినిగిపోతాయి. చినిగిపోయిన వస్త్రాలను మనం ఏం చేస్తాము? అవి పారవేసి కొత్త బట్టలను కుట్టించుకుంటాము, వేసుకుంటాము. అలాగే ఆత్మ కూడా ఈ శరీరం కుళ్ళి కృషించి చనిపోయినప్పుడు ఈ శరీరం అనే దాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరం అంటే నూతన శరీరం, మనం కొత్త బట్టలు ఎలాగైతే ధరిస్తున్నామో ఈ ఆత్మ కూడా పాత జీవిని వదిలిపెట్టి కొత్త జీవిలోనికి ఆత్మ ప్రవేశిస్తుంది. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైవం క్లేదయంత్యాసో న శోషయంతి మారుతః.
ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపేయను జయజాలదు. అబ్బా, ఎంత చక్కగా చెప్తున్నారో కదా కృష్ణ భగవానులు. ఆత్మను శస్త్రములు అంటే ఎటువంటి ధనుర్బాణాలు, ఎటువంటి ఆయుధాలు ఆ ఆత్మను ఛేదించదాలవంటే నాశనం చెయ్యలేవు. అగ్ని ఈ ఆత్మని ఏ అగ్ని వచ్చి కాల్చేయలేదు, నీరు తడపను జాలదు. వాయువు అంటే గాలివి, గాలి వెలిగే వెలిగే దీపాన్నైతే ఆర్పివేయగలదేమో కానీ ఈ ఆత్మ అనే దీపాన్ని వాయువు ఎట్టి ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్పివేయటానికి సాధ్యం కాదు. అచ్ఛేద్యోయమదాహ్యో యం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్యః సర్వగతస్థాను అచలోయం సనాతనః. ఈ ఆత్మ ఛేదించుటకును దహించుటకును తడుపుటకును శోషింపజేయుటకును సాధ్యం కానిది. ఇది నిత్యము, సర్వవ్యాపి, చెలింపనిది, స్థానువు, సనాతనము. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నామ శోచితుమర్హసి. ఈ ఆత్మ అవ్యక్తమైనది అనగా ఇంద్రియ గోచరముగానిది, అచింత్యము మనస్సునకు అందనిది, వికారములు లేనిది. దీనిని గూర్చి ఇట్లు తెలుసుకొనుము. కనుక ఓ అర్జున, నీవు దో దీనికై శోకింపతగదు. అధచైనం నిత్యజాతాం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. ఓ అర్జున, ఈ ఆత్మకు జనన మరణములు కలవని ఒకవేళ నీవు భావించినప్పటికీ దీనికై నీవు శోకింపతగదు. జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యర్థే నత్వం శోచితుమర్హసి. ఏలనన పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వానికి పునర్జన్మ తప్పదు. కనుక ఈ అరిపార్యహారములైన ఈ విషయములయందు నీవు శోకింపతగదు. మానవునిగా పుట్టిన మనకు ఎప్పటికైనా ఒక జన్మ అంటూ మనం పుట్టినప్పుడు కంపల్సరీ ఏదో ఒక టైంలో మళ్ళీ మరణించక తప్పదు. అలాగే అది మళ్ళీ ఇంకొక జన్మ ఎత్తడం అంటే పునర్జన్మ పుట్టడం అంటూ జరుగుతుంది. ఇవి అనివార్యం అంటే ఇవి తప్పదు అని తెలిసినప్పుడు ఆ విషయం గురించి ఎందుకు పార్థ ఆలోచించటం, ఎందుకు నువ్వు దాని గురించి దుఃఖిస్తున్నావు, వదిలేసెయ్యి. మరణం అనేది, పుట్టడం అనేది అనివార్యం ఈ లోకంలో అని చెప్తున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఎంత బాగా చెప్తున్నాడో కదా. ఇది శ్రీకృష్ణ భగవానుడు ఒక్క అర్జునుడికి మాత్రమే కాదు, అర్జునుని పేరు మీద మన అందరికీ చెప్తున్నాడు, మనల్ని లేవనెత్తుతున్నాడు. మనం జీవితంలో ఎలాంటి విషయాలకు కుంగిపోవాలి, ఎలాంటి విషయాలకు కుంగిపోకుండా మనం నిలబడాలి ధైర్యంగా అనే విషయాలను మనకు శ్రీకృష్ణ భగవానుడు గీత రూపంలో అర్జునుడికి చెప్తున్నట్టు మన మానవాళి అందరికీ శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు అన్నమాట. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధన్నాన్యేన తత్ర కా పరిదేవనా. ఓ అర్జున, ప్రాణులన్నీయును పుట్టకకు ముందు ఇంద్రియ గోచరములు కావు, మరణానంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణముల మధ్యకాలమునందు మాత్రమే అవి ప్రకటితములు. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనము. ఆశ్చర్యవత్ పశ్యతి కచ్చిదేవం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కచ్చిత్. ఎవరో ఒక మహాపురుషుడు మాత్రమే దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా చూచును. దేనినంటే ఆత్మననే దాన్ని ఎవరో మకా మహా ఒక మహాపురుషుడు మాత్రమే చూడగలడంట ఆశ్చర్యకరంగా. మరి ఒక మహాత్ముడు దీని తత్వమును ఆశ్చర్యకరముగా వర్ణించును. వేరొక పురుషుడు దీనిని ఆశ్చర్యకరమైన దానినిగా వినును. ఆ విన్నవారిలో కూడా కొందరు దీనిని గురించి ఏమియూ ఎరగరు. ఒక మహాపురుషుడు ఆశ్చర్యంగా దానిని చూస్తాడంట. ఒక మా ఇంకొక మహాపురుషుడు తత్ ఆశ్చర్యకరంగా దానిని గురించి, ఆత్మను గురించి వర్ణిస్తాడు. ఇంకొక పురుషుడు దానిని వింటాడు. కానీ ఆ విన్నవారిలో కూడా కొందరు దానిని గురించి అస్సలు ఏమీ తెలుసుకోలేరు ఆత్మ గురించి.
దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఓ అర్జున, ప్రతి దేహమునందు ఉండెడి ఈ ఆత్మ వధించుటకు వీలు కానిది కనుక ఏ ప్రాణిని గూర్చి అయినను నీవు శోకింపదగదు. చెప్తున్నాడు చూడండి శ్రీకృష్ణ భగవానుడు. ఓ అర్జున, ఈ ఆత్మ అనేది ప్రతి వారి శరీరంలో అంటే ప్రతి దేహమునందు ఉంటుంది. దీనిని చంపటానికి ఎవ్వరి వల్ల కాదు. కనుక ఈ విషయం గురించి నీవు బాధపడక, చింతించక యుద్ధానికి సన్నద్ధుడవై లెమ్ము అని ఇంకా ఇంకా ఆయనను ఆయనకు ఆయన శోకాన్ని తగ్గించటానికి ఇంకా ఏవేవో చెప్తూనే ఉన్నారు. ఇవాళకి మనం ఇంతటితో ముగిద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఏమేం చెప్తున్నారో తెలుసుకుందాం. ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం గురుభ్యో నమః.